ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ, అధికారంలోకి వచ్చాక ఆ, శాస్త్రీయ విద్యకు ప్రథమ ప్రాధాన్యతనిస్తూ ఈరోజు ఉపాధి కల్పనే ధ్యేయంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది ప్రభుత్వం. ఆ క్రమంలోనే ఈరోజు ఆ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అరవై అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్లను వర్చువల్గా ప్రారంభించుకోవడం జరిగింది. అందులో మహబూబ్నగర్ కూడా ఒకటి. అయితే ఈ స్కిల్డ్ ముఖ్యంగా మహబూబ్నగర్ విషయానికి వస్తే ఒక ప్రత్యేకత ఉంది. యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వారు స్కిల్ యూనివర్సిటీకి మెంటార్గా కూడా ఉన్నారు. అయితే ఈ ఏటీసీ సెంటర్ల ద్వారా ఎలాంటి ప్రయోజనం చేకూరనుంది చేకూరనుంది యువతకు అనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అరవై సెంటర్లకు వీరు శ్రీకారం చుట్టారు రేవంత్ రెడ్డి గారు. అయితే ముఖ్యంగా ఈ ఏటీసీ ద్వారా యువతకు ఎలాంటి ఉపలబ్ధి చేకూరనుంది?
ఇప్పుడు గతంలో ఉన్న ఐటీఐస్ అన్నీ కూడా కాలం చెల్లిన పద్ధతుల్లో పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చేది, సరిగ్గా ఎక్విప్మెంట్ లేకుండే. ఇప్పుడు ట్రేడ్స్ కూడా చాలా మారిపోయినాయి. ఓ పది సంవత్సరాల క్రితం ఏదైతే ఉపాధి దొరికే అంశాలు ఉన్నాయో, ఇండస్ట్రీస్ ఉన్నాయో, అవన్నీ మూతపడతా ఉన్నాయి. కొత్త ఇండస్ట్రీస్, కొత్త ఎంప్లాయ్మెంట్ ఈరోజు జనరేట్ అవుతూ ఉంది. ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చింది, తర్వాత డిఫెన్స్ ఎక్విప్మెంట్ తయారు చేసేది రంగం వస్తూ ఉంది, తర్వాత రిటైల్ రంగం వస్తూ ఉంది. అది ఇట్లా ప్రతి దాంట్లో కూడా టెక్నాలజీలో చేంజెస్ వస్తూ ఉన్నాయి. మరి ఆ వస్తున్న చేంజెస్కి మన పిల్లల్ని మొదలే అడ్వాన్స్గా తర్ఫీదిస్తే కేవలం తెలంగాణలోనే కాదు, దేశంలో ఎక్కడ ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా కూడా మన దగ్గర పిల్లల్ని మనం తయారు చేసుకుంటే అక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మారుతున్న ప్రపంచీకరణ, మారుతున్న ప్రపంచ పరిస్థితుల దృష్ట్యా చాలా వరకు మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఈరోజు భారతదేశానికి రాబోతూ ఉన్నాయి. అలాగే చైనా నుంచి మిగతా దేశాల నుంచి వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. అటువంటప్పుడు మన పిల్లలందరినీ కూడా ట్రైనింగ్ చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. సో ఇంత విశాలమైన ఆలోచన, లోతైన ఆలోచన చేసిన తర్వాతనే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఐటీఐలను అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్గా మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకొని మొదటి ట్రైనింగ్ సెంటర్గా మహబూబ్ నగర్లో ఉన్న రెండు ఐటీఐ కాలేజీలను సెలెక్ట్ చేయడం జరిగింది. అరవై ఐదింటికి వర్చువల్గా సీఎం గారు ఇనాగ్రేట్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ మహబూబ్ నగర్లో రెండు సెంటర్స్ని మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. గర్ల్స్కి ఒకటి, బాయ్స్కి ఒకటి. మొత్తం కూడా దాదాపుగా మూడు వందల డెబ్బై నాలుగు మంది ఈరోజు ఫస్ట్ బ్యాచ్లో ఇక్కడ తర్ఫీదు చెందుతూ ఉన్నారు. ఇంకా అనేక కోర్సెస్ దీంట్లో పెట్టబోతా ఉన్నాం. వేలాది మందిని మన మహబూబ్నగర్ పిల్లల్ని ఇక్కడ ట్రైనింగ్ చేసుకుంటాం. ఇదొకటే కాదు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఇటువంటి ఒక ట్రైనింగ్ సెంటర్ ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని దాదాపుగా నూట నాలుగు నియోజకవర్గాల్లో శాంక్షన్ చేశారు. కొన్ని ఆల్రెడీ ప్రారంభోత్సవం జరుగుతున్నాయి, కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని కాబోతా ఉన్నాయి. కాబట్టి పది సంవత్సరాల్లో ఏదైతే విద్యా విషయం పట్ల గత ప్రభుత్వాలు నిర్లక్ష్య ధోరణి వహించిందో వాటన్నిటినీ కవర్ చేసే విధంగా మన పిల్లలకు వరల్డ్ క్లాస్ టెక్నాలజీ తోటి వాళ్ళకు ట్రైనింగ్ అందించే ఏర్పాటును మేము ఇంత కొద్ది సమయంలోనే మేము చేయడం అనేది నిజంగా చాలా గర్వకారణం. ఈరోజు టాటా ప్రాజెక్ట్స్ ప్రపంచంలోనే ఒక మేటి సంస్థ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఎన్నో దేశాల్లో వాళ్ళ ప్లాంట్స్ ఉన్నాయి. అటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వంతో ఎంఓయు రాసుకొని మన పిల్లలకు వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం, ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా టాటా ప్రాజెక్ట్స్ వాళ్ళే దేశ విదేశాల నుంచి ప్రొక్యూర్ చేసి ఇక్కడ మన పిల్లల కోసం ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్క సెంటర్లో ముప్పై రెండు కోట్లకు సమానమైన ఎక్విప్మెంట్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. వాళ్లకు మా మీద నమ్మకం కుదిరింది. ఈ ప్రభుత్వం నిజంగా విద్య పట్ల అవగాహనతోటి ఉన్నది, కమిట్మెంట్ తోటి ఉన్నది అని చెప్పి నమ్మకం కుదిరిన తర్వాతే దావోస్లో మన ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడు అక్కడ ఈ అగ్రిమెంట్ జరిగింది. అప్పుడు ప్రతిపక్షాలు హేళన చేశాయి, దావోస్ వెళ్ళిండు ఏం కాలేదు అని. నేను వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, అయ్యా కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, మిగతా బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ వచ్చి చూస్తే తెలుస్తుంది, అరవై ఐదు ట్రైనింగ్ సెంటర్లను ఇరవై నెలల కాలంలోనే మేము రెడీ చేసి మా పిల్లల్ని ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకు రేపు భవిష్యత్తులో ప్లేస్మెంట్ వేయబోతా ఉన్నాము. కాబట్టి ఏది చేసినా మా ప్రభుత్వం ఒక కమిట్మెంట్ తోటి, ఒక విజన్ తోటి చేస్తుంది, మాటల గారడీ చేయదు. గ్రౌండింగ్ చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, శంకుస్థాపన చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కంప్లీట్గా దాన్ని పూర్తి చేసి ఏ అవసరం కోసమైతే మాట్లాడినామో అది ఫుల్ఫిల్ చేసే విధంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పి మళ్ళొక్కసారి మహబూబ్నగర్ ప్రజలకు తెలియజేసుకుంటాం.
ప్రపంచంలోనే అత్యధికంగా యువ వనరులు ఉన్నటువంటి దేశం మన భారతదేశం సార్. అంటే మన హ్యూమన్ రిసోర్స్ని కరెక్ట్గా యూజ్ చేసుకోకపోవడం వల్లనే దేశం వెనుకబడిందనే మాట వాస్తవం. అయితే ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం బెస్ట్ హ్యూమన్ రిసోర్స్ని ఎస్టాబ్లిష్ చేయడంలో ఎలాంటి కృషి చేస్తుంది
ఇది బిగినింగ్ మాత్రమే, ఇంకా చాలా ఆలోచనలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఎక్కడ కూడా రిసోర్సెస్ క్రంచ్ అంటే నిధుల లేమి అనేది మన పిల్లల చదువు విషయంలో, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చే విషయంలో మా ప్రభుత్వానికి ఉండదు. ఎట్లయినా నిధులు సమకూర్చుకొని ఈ వీలైనంత ఎక్కువ మంది పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ దిశలోనే మేము ప్రయాణం కొనసాగిస్తున్నాం.
సార్? చివరిగా ఒక మాట చెప్పండి సార్. అంటే ఇది దేశంలో ఇప్పటికి కూడా, అంటే ఒకప్పుడు కంప్యూటర్ రంగంలో కూడా నిష్ణాతులైనటువంటి ఎక్కువ మంది భారతీయులే, వాళ్ళు అమెరికా లాంటి దేశానికి మేధోవలస వెళ్ళడం, మొన్ననే ఒక అబ్బాయి మన దగ్గర దురదృష్టవశాత్తు చనిపోవడం, అంటే ఇక్కడ నిష్ణాతులుగా స్కిల్డ్గా ఎస్టాబ్లిష్ అవుతున్నారు కానీ మేధో వలస అనేటటువంటిది కూడా ఆపాల్సిన అవసరం ఉంది. అంటే భారతదేశంలోనే ఇక్కడనే ఉపాధి కల్పన చేసే విషయంలో పాలక వర్గాలు ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరే చూస్తూ ఉన్నారు, ప్రతిరోజు ఏదో ఒక కంపెనీతో ఎంఓయూలు చేసుకుంటూ ఉన్నాం. దాదాపుగా ఇరవై వేల ఎకరాల్లో ఫోర్త్ సిటీ అని చెప్పి ఒకటి ఆవిష్కరణ చేసుకున్నాం. దాంట్లో దేశీయ కంపెనీలు, విదేశీయ కంపెనీలు అన్నింటినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. కొన్ని లక్షల మంది మన యువతకు ఉపాధి కల్పించడానికి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మన పిల్లలకు కరెక్ట్ ట్రైనింగ్ ఇచ్చినప్పుడు అది వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఇక్కడ దొరుకుతుందా, వేరే దేశాల్లో దొరుకుతుందా, వేరే రాష్ట్రాల్లో దొరుకుతుందా అనేది ఆ పిల్లల యొక్క అభిరుచిని బట్టి ఉంటుంది. కొంతమందికి బయట వెళ్ళి ఇంకా గొప్పగా ఉద్యోగాలు చేయాలన్న ఆలోచన ఉంటుంది, దానికోసం వాళ్ళు కష్టపడతారు. కొంతమందికి ఏమో ఉన్న ఊర్లోనే ఉద్యోగాలు చేయాలి అని చెప్పి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మనం స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి మన పిల్లల్ని రెడీ చేస్తే వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళకి ఇష్టమున్న ప్రాంతాల్లోకి, ఇష్టమున్న కంపెనీల్లో, ఇష్టమున్న సెక్టార్లో వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే వెసులుబాటును మేము కల్పించాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం.
Thank you thank you sir. రాబోయే సమీప భవిష్యత్తులో అత్యుత్తమ మానవ వనరులుగా కూడినట్టు ఈ యువతను శిల్పీకరించడమే తమ లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు, ఆ క్రమంలోనే ఈరోజు అరవై ఐదు ఏటీసీ సెంటర్లకు రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టినట్లు చెప్తున్నారు. అయితే వారి వారు చెప్తున్నట్టుగా అంటే ది- రాష్ట్రంలోనే నూట నాలుగు ఏటీసీ సెంటర్లకు ఖచ్చితంగా మేము శ్రీ శ్రీకారం చుడతాం. ఖచ్చితంగా అత్యుత్తమమైనటువంటి స్కిల్డ్ హ్యూమన్ రిసోర్సెస్ను తయారు చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ, కృషి చేస్తుందని చెప్పి ఆయన స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుస్సేన్తో వెంకటేష్, TS NEWS, మహబూబ్ నగర్.